రాజ్యాంగ అతిథులుగా విచ్చేశారు మన టీటీడీ బోర్డు సభ్యులు శ్రీ భానుప్రకాష్. అయినా ధనవంతుడైన రాజ్యాంగం పరిధిలో మనుగడగా మనము డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటూ ఉన్నాం. ఈ స్వాగతం సార్.
अधिनायक जय हे जय हे जय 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 हे। तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक।
పంతొమ్మిది వందల తొంభై మూడవ బ్యాచ్కు చెందినటువంటి సీనియర్ ఐఏఎస్ గారు వీరు. వీరు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ అలంకరించినటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా వీరు ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. వైద్య ఆరోగ్య శాఖలలో విధులను నిర్వహించారు. పాఠవాలను ఇరవై కమాండేషన్లు, ఎనిమిది అప్రిషియేషన్, పన్నెండు గుడ్ సర్వీస్ ఎన్ట్రీలను, క్యాష్ రివార్డులను. Ex army contingent Shri I Srinivas platoon commander ఇరవై నాలుగు సంవత్సరము ఆర్మీ నందు విశిష్ట సేవలను అందించారు. Second contingent Shri Sri Srinivasa Man Power Corporation R Vijay Kumar గారు, platoon commander I K రెండు
Third contingent platoon commander Shri G Ramakrishna గారు చీఫ్ గెస్ట్ గారికి సెల్యూట్ చేస్తున్నారు. Fourth contingent contingent platoon commander S Rohini గారు తన కంటింజెంట్ తో చీఫ్ గెస్ట్ గారికి సెల్యూట్ చేస్తున్నారు.
బ్రహ్మోత్సవం అంటూ బ్రహ్మోత్సవం యొక్క మొట్టమొదట.
ఓం నమో వెంకటేశాయ. ప్రపంచ ప్రఖ్యాత ధార్మిక సంస్థ అయిన తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ పద్మావతి వెంకటేశ్వరులు సేవలో తరిస్తున్న ధర్మకర్త మండలికి, అర్చకులకు, శ్రీవారి సేవకులకు, అధికార యంత్రాంగానికి, సిబ్బందికి, భద్రతా సిబ్బందికి, విశ్రాంతి సిబ్బందికి, స్కౌట్స్ అండ్ గైడ్స్కు, భక్తులకు మరియు మీడియా మిత్రులకు ముందుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
స్వాతంత్ర్యానంతరం మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును గణతంత్ర దినోత్సవంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి మనం జరుపుకుంటున్నాం. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయులందరినీ ఈ పర్వదిన రోజున స్మరించుకోవడం మన అందరి బాధ్యత. ఈ గణతంత్ర పర్వదినం రోజున భక్తులకు టీటీడీ అందిస్తున్న పలు సేవలను మీకు తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. శ్రీవారి బ్రహ్మోత్సవాలు. గత ఏడాదిలో నిర్వహించిన శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలను విజయవంతంగా నిర్వహించాం. బ్రహ్మోత్సవాలలో ముఖ్యంగా ఫలపుష్ప ప్రదర్శనలు, విద్యుత్ దీపాలంకరణలు, దేశవ్యాప్తం నుంచి ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుండి వచ్చిన దాదాపు ఏడు వేల మంది కళాకారులు కళా ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. తొలిసారి వైకుంఠ ఏకాదశి మొదటి మూడు రోజులు పాటు లక్కీ డిప్ విధానంలో, మిగిలిన ఏడు రోజులు సర్వదర్శనం క్యూ లైన్ ద్వారా వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించాం. సామాన్య భక్తులకు తొంభై శాతం సమయాన్ని కేటాయించి ఎప్పుడూ లేని విధంగా ఏడు లక్షలు ఎనభై మూడు మంది భక్తులకు దర్శనం కల్పించాం. ఈ విధానం ద్వారా దర్శనం చేసుకున్న భక్తులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. గత అనుభవాల దృష్ట్యా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తల ఎత్తకుండా విజయవంతానికి కృషి చేసిన జిల్లా పోలీసు యంత్రాంగానికి అభినందనలు తెలియజేస్తున్నాం. నిన్న తిరుమలలో లక్షలాది మంది భక్తుల మధ్య అన్ని విభాగాల సమన్వయంతో రథసప్తమి వేడుకలను వైభవంగా నిర్వహించాం. ఎంతో ఓపికతో వేడుకలను తిలకించి పులకించిన భక్తులకు నా ధన్యవాదాలు. అన్నప్రసాదాలు. తిరుమలలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొదటిసారిగా టీటీడీ శ్రీవారి భక్తులకు నిత్య అన్నప్రసాదాలు పంపిణీ ప్రారంభించింది. నేడు రోజుకు సరాసరి రెండు లక్షల మంది భక్తులకు రుచికరమైన నాణ్యమైన అన్నప్రసాదాలు అందిస్తూ ఉంది. అదేవిధంగా అవసరమైన టీటీడీ స్థానిక అనుబంధ ఆలయాల్లో మార్చి నెల లోపల భక్తులకు రెండు పూటల అన్నప్రసాదాలు అందించేందుకు బోర్డు నిర్ణయం మేరకు చర్యలు చేపట్టాం. ఇప్పటికే టీటీడీలోని యాభై ఆరు ఆలయాల్లో ప్రస్తుతం పదిహేడు వేల మందికి దాతలు పదిహేడు వేల మందికి దాతల సహకారంతో అన్నప్రసాదాలు వితరణ జరుగుతూ ఉంది. ఇంజనీరింగ్ పనులు. భక్తుల నుండి వచ్చే ఫీడ్బ్యాక్ ఆధారంగా దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఏటీజీహెచ్ నుండి ఆక్టోపస్ వరకు ఔటర్ రింగ్ రోడ్లో భక్తు సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నాం. ఒంటిమిట్ట మాస్టర్ ప్లాన్లో భాగంగా ముప్పై ఏడు కోట్ల రూపాయలతో వంద గదుల నిర్మాణం, పదహారున్నర కోట్ల రూపాయలతో నూట ఎనిమిది అడుగులు జాంబవంతుని విగ్రహం నిర్మాణానికి టీటీడీ బోర్డు ఆమోదం తెలిపింది.
అదేవిధంగా ఇతర ఆలయాల అభివృద్ధికి టీటీడీ ఇతోధికంగా ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇందులో కాణిపాకంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో, అదేవిధంగా కొండగుట్టలోని వీరాంజనేయులు స్వామివారి ఆలయంలో ముప్పై ఐదు కోట్ల రూపాయలతో భక్తులకు సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. శ్రీవారి ఆలయాల నిర్వహణ. టీటీడీ కార్యకర్తల మండలి నిర్మాణ నిర్ణయం మేరకు రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ వెనుకబడినటువంటి కాలనీల్లో ఐదు వేలు ఆలయాలు నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే రూపాయలు ఏడు వందల యాభై కోట్లు టీటీడీ బోర్డు కేటాయించింది. అవసరమైన విధి విధానాలు రూపొందించుకొని రాబోయే మూడు సంవత్సరాల్లో ఆలయాల నిర్మాణాలు పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టారు. శ్రీవారి వైభవాన్ని దేశ నలువైపులా వ్యాప్తి చేసేందుకు సుదూర ప్రాంతాల నుండి తిరుమలకు రాలేనటువంటి భక్తుల సౌకర్యార్థం దేశంలోని అన్ని రాష్ట్రాల రాజధానుల్లో శ్రీవారి ఆలయాలు నిర్మించేందుకు టీటీడీ బోర్డు నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా మహారాష్ట్రలోని నవీ ముంబై, బాంద్రా, కర్ణాటకలోని బెలగావి, అస్సాంలోని గువాహటి, బీహార్లోని పాట్నా, తమిళనాడులోని కోయంబత్తూరు ఇవన్నీ ప్రాంతాల్లో శ్రీవారి ఆలయాలు నిర్మాణానికి జూన్ లోపల భూమి పూజ చేసి పనులు ప్రారంభించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలోని వెంకటపాలెంలో శ్రీవారి వెంకటేశ్వర స్వామివారి ఆలయం అభివృద్ధి పనులు గత ఏడాది నవంబర్ ఇరవై ఏడున గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు భూమి పూజ చేశారు. ఇందులో తొంభై రెండు కోట్ల రూపాయలతో ద్వితీయ ఆలయ ప్రాకారం, కళ్యాణోత్సవ మండపము, రాజగోపురము తదితర అభివృద్ధి పనులు రెండేళ్లలో పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నాం. తిరుమల శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తుల సౌకర్యార్థం రెండు వేల పద్దెనిమిదిలో పిఎస్సి ఐదు నిర్మాణానికి మంజూరీ చేశాం. రూపాయలు నూట రెండు కోట్ల వ్యయంతో రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో పిఎస్సి ఐదు అందుబాటులోకి తీసుకువచ్చాం. Sri Padmavathi Institute of Child Health Hospital Bhavan నిర్మాణం పనులు అసంపూర్ణంగా ఉండడంతో టీటీడీ పాలక మండలి తాజాగా నలభై ఎనిమిది కోట్లు కేటాయించి పనులు పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టారు. విద్యా సంస్థలు. టీటీడీ విద్యా సంస్థలలో విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం. ఆధునిక సౌకర్యాలతో అదనపు వసతి, తరగతి గదులను నూతన సాంకేతిక ప్రమాణాలతో డిజిటలైజేషన్ విధానం ద్వారా స్మార్ట్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేస్తున్నాం. ఇందుకోసం నూట ముప్పై కోట్ల రూపాయలతో మౌలిక వసతులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అదనపు వసతుల ద్వారా వెయ్యి ఎనభై మంది బాల బాలికలకు అదనంగా హాస్టల్ వసతి కల్పిస్తాం. ఇటీవల టీటీడీ ఎస్వి జూనియర్ కళాశాల, ఎస్పీడబ్ల్యూ జూనియర్ కళాశాలలలో డే స్కాలర్లకు మధ్యాహ్నం భోజనం ప్రారంభించాం.
అలిపిరి సమీపంలో రెండు వేల పద్దెనిమిదిలో భక్తుల వసతికి అనుబంధ సదుపాయాల కోసం రూపాయలు నాలుగు వందల అరవై కోట్లతో నాలుగు బ్లాక్ నిర్మించేందుకు మాస్టర్ ప్లాన్ని రూపొందించుకున్నారు. అదే ప్రాంతంలో తాజాగా భక్తుల సౌకర్యార్థం అలిపిరిలో ఇంటగ్రేటెడ్ టౌన్షిప్ నిర్మాణానికి టీటీడీ బోర్డు ఆమోదించింది. ఎస్వి గోశాల. తిరుపతి, తిరుమల, పలమనేరులో ఉన్న శ్రీ వెంకటేశ్వర గోశాలలో టీటీడీ బోర్డు సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక మేరకు పన్నెండు కోట్ల రూపాయలతో ఫెన్సింగ్, అదనపు షెడ్ల నిర్మాణము, బోర్బావులు తదితర మౌలిక సదుపాయాలు కల్పిస్తాం. పచ్చదనం. తిరుమల కొండలలో అటవీ విస్తీర్ణ పెంచడానికి జీవ వైవిధ్య పునరుద్ధరణ మరియు హరిత అభివృద్ధికి గాను పది సంవత్సరాల కార్యాచరణ ప్రణాళికను ప్రణాళికకు చర్యలు తీసుకుంటున్నాం. తిరుమలలో ఔషధ మొక్కల పెంపు కొరకు దివ్య ఔషధవనం, ఒంటిమిట్టలో పవిత్ర వనాలు ఏర్పాటుకు చర్యలు ప్రారంభించాం. టీటీడీ ఆలయాలకు ధ్వజస్తంభం, రథాల తయారీకి అవసరమైన మేలు రకం టేకు జాతుల చెట్లను పలమనేరు వద్ద వంద ఎకరాలలో.